Hi friends, welcome to our channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ పేరు tomato rice. ఇది ఎలా చేస్తారో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పెద్ద గ్లాసు బావంతా బాస్మతి rice తీసుకుంటున్నానండి. వీటిని బాగా శుభ్రంగా కడిగేసి 1కి 1.5 గ్లాస్ కొలత చొప్పున నేను 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇవి బాగా నానేంత వరకు ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అంతేకాకుండా నేను తీసుకున్న క్వాంటిటీ నలుగురికి సరిపోతుందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కుక్కర్ని తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాసుని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టీమర్ని పెట్టి మనం తీసుకున్న వెజ్జీస్ అన్నిటినీ ఇందులో వేసి ఒక విజిల్ వచ్చేలాగా ఉడికించుకుంటున్నామండి. ఇలా స్టీమర్ పెట్టి ఉడికించుకోవటం వలన మనం వేస్తున్న వెజిటేబుల్స్కి వాటర్ పీల్చుకోకుండా చాలా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో పచ్చబటానీ వేసుకొని ఒక విజిల్ వచ్చేలాగా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. ఇవి ఉడికేలోపు మనం టమోటా గ్రేవీని రెడీ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లో ఒక 5 బాగా పండిన టమోటాలని ముక్కలు చేసి తీసుకోవాలి. ఒక ఇంచు అల్లం, ఒక 5 పచ్చిమిర్చి, 5-6 రెబ్బల వెల్లుల్లి, వీటన్నిటిని కలిపి మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. అంతలోకి మనకి వెజ్జీస్ ఉడికిపోయినాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను ఈ tomato rice అనేదాన్ని కుక్కర్లో చేసుకుంటున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేస్తున్నాను. ఇది హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక పువ్వు, అలాగే 4 యాలకులు, వీటితో పాటుగా 4 లవంగాలు, అట్లాగే ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకుంటున్నానండి. వీటిని ఒకసారి కలబెట్టేసుకోవాలి. అలాగే ఒక 10 జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. దీని తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేస్తున్నాను. వీటిని ఒక 2 నిమిషాల పాటు ఇదే ఆయిల్లో మగ్గించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలండి. ఇలా అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నిటిని మగ్గేలాగా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం మగ్గించుకోవాలండి. ఈ tomato rice అనేది చాలా తేలికగా రెడీ చేసేసుకోవచ్చండి. అలాగే మనం పొద్దున పూట బాక్సుల్లో కూడా చాలా తొందరగా అయిపోతుంది.
అంతేకాకుండా ఈ టమాటా రైస్ని మిగిలిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆనియన్ కొంచెం కలర్ మారాయి కదండి, ఇవి ఇలా గోల్డెన్ కలర్కి వచ్చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న tomato జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఈ tomato జ్యూస్ పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. కొంచెం ఆయిల్ తేలిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, దాంతో పాటుగా ఒక అర స్పూన్ అంత కారం. కారం మీ రుచి తగినట్టు వేసుకోవచ్చండి. మీరు ఎక్కువగా ఇష్టపడితే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు కారం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ అంతా షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేయటం వల్ల ఇందులో వేసిన పొడులన్నీ బాగా మిక్స్ అయ్యి మనకి మంచిగా రెడీ అవుతుంది. ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా కలుపుకోవటం వలన అన్నీ బాగా కలుస్తాయి. ఇవి మాడకుండా స్టవ్ ఫ్లేము మీడియంలో పెట్టి ఇలా బాగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇది గట్టిగా అనిపిస్తే 2 లేదా 3 టేబుల్ స్పూన్ అంత వాటర్ని యాడ్ చేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవచ్చండి. ఇట్లా నూనె తేలిన తర్వాత మళ్ళీ మనం ముందుగా ఉడికించుకున్న వెజ్జెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ గ్రేవీ వెజ్జెస్కి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇక్కడ కొంచెం గ్రేవీని టేస్ట్ చేయొచ్చండి. అప్పుడు మనం ఏవైనా మసాలా పొడులు తగ్గినా, కారం, ఉప్పు ఏమైనా తగ్గితే మనం ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఫైనల్గా నాకు అన్నీ సరిపోయాయండి. అందుకని నేను నానడానికి పక్కన పెట్టుకున్న రైస్ని, అందులో వాటర్ని, రైస్ని మొత్తాన్ని ఇప్పుడు ఇందులో వేసి యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం rice కూడా నేను ఇందులో వేసేస్తున్నానండి. ఇట్లా rice అన్నిటినీ బాగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ మొత్తం వెజిటేబుల్స్, rice అన్నీ కలిసేలాగా బాగా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు అంతా యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి ఈ కుక్కర్లోని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కుక్కర్ యొక్క మూత పెట్టేసేసి ఒక 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందండి.
2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి తగ్గాక ఇప్పుడు మూత ఓపెన్ చేసేసుకుందాము. అంతే, tomato rice రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకొని నేను ఒక నిమిషం పాటు కొంచెం మగ్గనిస్తున్నానండి. అంతేనండి, tomato rice ఇంకా ప్లేట్కి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.